హాయ్ అండి, మీ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం అండి. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా ఇంకా 6:30 మధ్యలో అవుతుంది. బావ అయితే ఉదయాన్నే లెగంగానే తెల్లారుజామున 5:30కు లేచేసి జనాలను అందరిని పిలిచేసుకొని పైకి పనికి అయితే వెళ్ళాడండి. ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అవుతుంది. నేను ఇప్పుడైతే లేసాను. లేచి ఇంటి ముందు కాసు వచ్చి జడ వేసేసుకొని ఇంక వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇంక నిన్నైతే చిన్నత్త చుక్కకూర పాలకూర తీసుకొచ్చింది. అన్నం అయితే పొయ్యిన పెట్టేసాను, అన్నం అయితే ఉడుకుతూ ఉంది. త్వర త్వరగా అయితే ఇంకా చుక్కకూర పప్పు చేద్దామంటేనేమో రాత్రి పార్సల్ పప్పు చేసుకొచ్చుకున్నాడు. నిన్నే సొరకాయ పప్పు చేశాను. బారికి పప్పు ఏం బాగుంటుందని చెప్పేసి పాలకూర చుక్కకూర కలిపి అయితే కర్రీ అయితే చేయబోతున్నాను. రెండు కలిపి చేయడం అయితే ఫస్ట్ టైం ఈరోజు అయితే ఇంక చేయబోతున్నానండి. ఇంకెట్టుండిద్దాం మరి చూపిస్తాను చూడండి. మరి పిల్లలు అయితే ఇప్పుడే లేచి ఇంకా ఆడుకుంటూ ఉన్నారు. సుహాస్ బాబుకి ముందులే పోసేయాలి. ముందులే పోసేసి ఇంకా అందులోకి అన్నం కూడా నీళ్ళు దిగిద్ది. త్వర త్వరగా అయితే ఇంక పాలకూర చుక్కకూర కర్రీ కూడా చేసేద్దాం. మరి గోంగూర లెక్క ఉండిద్ది, పుల్ల పుల్లగా చాలా బాగుండిద్ది అనమాట. త్వర త్వరగా కర్రీ ప్రాసెస్ మొత్తం చూపిస్తాను, చూద్దాం పదండి.
వచ్చేసి పాలకూర కట్టలు, ఇవి వచ్చేసి ఇంకా చుక్కకూర కట్టలు అండి. గోంగూర లెక్కన చాలా బాగుండిద్ది టేస్ట్ అయితే రెండు కలిపి వండుకుంటే. త్వర త్వరగా మొత్తం అయితే కట్ చేసేసుకుందాం.
కూర మొత్తం అయితే కట్ చేసుకున్నాం కదా, గ్యాస్ స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టేసుకొని త్వర త్వరగా చేసేద్దాం. చుక్కకూర పాలకూర మొత్తం అయితే క్లీన్గా బాగా అయితే నీట్గా కడిగేసాను. ఉల్లిపాయ పచ్చిమిర్చి టమాటా కూడా కట్ చేసేసుకున్నాను. ఆయిల్ అయితే బాగా వేడవుతుంది కదా, ఉల్లిపాయ పచ్చిమిర్చి టమాటా మొత్తం అయితే ఒకసారి వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. వేడింది కదా, ఉల్లిపాయ వేసుకుని ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా వేగేంత వరకు అయితే నూనె చేసేసుకుందాం. ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే బాగా వేగుతూ ఉంది కదండి, కొంచెం పసుపు వేసేసుకుందాం. పసుపు వేసేసుకున్న తర్వాత టమాటా కూడా వేసేసుకుందాం. టమాటా బాగా ఉడికేంత వరకు బాగా ఉడకనిచ్చేసేసుకుందాం. టమాటా అనేది మగ్గాలి కదండి, మూత పెట్టేసుకుందాం. పసుపు అయితే 10 స్పూన్లు అయితే కారం కూడా వేసేసుకుందాం.
కారం పచ్చి స్మెల్ పోయేంత వరకు అయితే బాగా ఏం చేసేసుకుందాం. మనకి టమాటా కర్రీ అయితే బాగా ఉడికేసింది కదండి. చుక్కకూర పాలకూర ఉంది కదా, అది అనేది ఇంకా టమాటా కర్రీలో కలిపేసుకుందాం. మొత్తం సరేనండి, చుక్కకూర పాలకూర పెట్టిన తర్వాత చూడండి మనకి కర్రీ ఏ విధంగా ఉందో. అసలుకి పాలకూర కుప్పలు ఉంది అసలుకి. చుక్క వాటర్ పోయలేదు, తోటకూరలోని టమాటాలోనే వాటర్ ఉంటాయి కదా, ఇంకా వాటర్ అయితే బాగా ఊరినాయి అనమాట. కర్రీ అయితే చాలా బాగుంది, పుల్ల పుల్లగా టేస్ట్ అయితే చాలా బాగుండిపోతుంది. దీంట్లో ఇంకా ఆకుకూరలో మసాలా గిసాలా ఏం వేసుకునే పని ఉండదు. వేడి వేడి అన్నంలోకి చుక్కకూర పాలకూర కర్రీ అయితే చాలా బాగుండిద్ది. బాగా వచ్చిన తర్వాత టేస్ట్ ఎలా ఉందో చెబుతాడు మరి, సరేనా అండి. కర్రీ అయితే ఇంకా బాగా ఉడికేసింది కదా, కొంచెం సాల్ట్ వేసేస్తేనేమో కలవలేదు, కొంచెం కల్లుప్పు వేసేసుకొని కలిపి వేసేసుకుందాం. ఆ విధంగా కల్లుప్పు వేసేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిపి వేసేసుకోవాలి. కర్రీ అలానే భోజనం అయితే ఇంకా వండేసాను కదండి. కర్రీ అలానే అన్నం అయితే వండేసాను కదండి. ఇంకా అంట్లు బట్టలు ఉన్నాయి. బాగా వచ్చిన తర్వాత బావకి భోజనం పెట్టేసి ఇంకా అంట్లు బట్టలు చేసేసుకొని బుడ్డ అబ్బాయికి స్నానం చేపిస్తే నా పని అయిపోయినట్టండి. సరేనా, బాగా వచ్చిన తర్వాత చూపిస్తాను, చూద్దాం. సరే అండి, కర్రీ అయితే బాగా ఉడికేసింది కదా, బావ అయితే భోజనానికి వచ్చేస్తాడు. బావకి అయితే ఇంకా అన్నం అయితే వడ్డీ చేస్తాను, కర్రీ కూడా వేస్తాను. ఇంకో ఇదేం కర్రీ కనుక్కో.
ఆకుకూర.
ఆకుకూరలో చాలా రకాలు ఉంటాయి. ఏం ఆకుకూర?
ఆకుకూర ఒకటే తెలుసు మనకి, మిగతా ఏది తెలీదు.
పుల్ల పుల్లగా ఉండే చుక్క కూర, పాలకూర.
అవునా? ఫోన్ చేసావా?
చేయలేదు ఇంకా.
నేను చేపలు ఎత్తే భలే ఉండేదని. శనివారం రేపు విజయవాడ వెళ్ళి తీసుకొద్దాం.
తేవచ్చుగా. సరే
ఆమా? ఉమ్.
అవునా?
ఈరోజు ఆపే బాణ అన్నతున అమ్మతురుని ఇంటిలోతుని తురుని అటు పెద్దోళ్ళ పోతుంది. ఆపే బాణ అన్నతున్న అమ్మతుని ఇంటిలోతుని అదని చూడని అతన్ని ఇల్లు డాడీ. ఆపని బాణ అన్నతున్న అపని.